Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ ఫోర్ ఉద్యోగాల యొక్క బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకి జిల్లాల వారీగా నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి. ఆల్రెడీ చిత్తూరు జిల్లాకి సంబంధించి గ్రూప్ ఫోర్ బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు మరొక జిల్లాకి సంబంధించి జూనియర్ అసిస్టెంట్ అలాగే టైపిస్ట్ ఉద్యోగాలకి సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఎటువంటి ఎగ్జామినేషన్ లేదు, ఫీజు కూడా లేదు, అప్లికేషన్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. జూనియర్ అసిస్టెంట్ అలాగే టైపిస్ట్ ఉద్యోగాలు ఈ యొక్క బ్యాక్లాగ్ పోస్టుల్లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వివరాలు చూసే ముందు ఎవరైతే ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వారందరి కోసం అన్అకాడమీలో టాప్ ఎడ్యుకేటర్స్ తోటి ఆన్లైన్లో క్లాసెస్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ క్వాంటికి సంబంధించినటువంటి బ్యాచ్ కోర్సెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. అలాగే మీరు ఫ్రీ క్లాసెస్ని అన్లాక్ చేయాలి అంటే బీఎస్కే టెన్ అనేటువంటి కోడ్ని యూజ్ చేసి అన్లాక్ చేసుకోవచ్చు. అలాగే లక్ష్యం పేరుతోటి గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి బ్యాచ్ కోర్సెస్ అనేవి థర్టీన్త్ జనవరి జనవరి నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. డైలీ ఎయిట్ పిఎం నుంచి ఎయిట్ థర్టీ పిఎం మధ్యలో టీ ట్వంటీ టెస్ట్ అనాలిసిస్ అనేది ఉంటుంది ఫ్రీగా. అందులో మీరు ఒక్క రూపాయి కూడా మనీ అనేది పే చేయకుండా జాయిన్ అవ్వచ్చు. బీఎస్కే టెన్ అనేటువంటి కోడ్ని యూజ్ చేసి ఫ్రీగా ఈ యొక్క క్లాసెస్ని యాక్సెస్ చేయొచ్చు. అలాగే కానిస్టేబుల్ అలాగే పోలీస్కి సంబంధించినటువంటి ఎస్ఐ యొక్క మాక్ టెస్టులని ఫ్రీగా కండక్ట్ చేస్తున్నారు. ఇందులో మీరు ఎన్రోల్ చేసుకునేటప్పుడు బీఎస్కే టెన్ అనేటువంటి కోడ్ని యూజ్ చేస్తే ఈ seventeenth, twenty fourth and thirty ఫస్ట్న జరిగేటువంటి యొక్క ఎగ్జామ్స్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. బీఎస్కే టెన్ అనేటువంటి కోడ్ని యూజ్ చేసినట్లయితే మీకు సబ్స్క్రిప్షన్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి యాప్ని డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా విడుదలవుతున్నటువంటి ఈ బ్యాక్లాగ్ వేకెన్సీస్కి సంబంధించి చిత్తూరు జిల్లా నుంచి ఆల్రెడీ నోటిఫికేషన్ విడుదలైంది. ఇప్పుడు అనంతపురం జిల్లా నుంచి ఈ బ్యాక్లాగ్ వేకెన్సీస్ గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఈ పోస్టులకి differently abled persons, P H C candidates ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి, టైపిస్ట్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి, మొత్తంగా ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ బ్లైండ్ బ్లైండ్నెస్కి సంబంధించి ఎవరైతే బ్లైండ్నెస్కి ప్రాబ్లం ఉన్నారో వారికి ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే డెఫ్కి సంబంధించినటువంటి వారిలో జనరల్ క్యాండిడేట్స్కి ఒక వేకెన్సీ ఉంది. ఇంకా టైపిస్ట్కి సంబంధించినటువంటి రెండు వేకెన్సీస్లో బ్లైండ్ పీపుల్కి ఒక వేకెన్సీ, అలాగే locomotor disability O H category orthopaedically handicapped ఎవరైతే ఉంటారో వారికి ఒక వేకెన్సీ అయితే ఇక్కడ కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా ఐదు వేకెన్సీసే రిలీజ్ అయ్యాయి ఈ జిల్లాకి సంబంధించి. జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి బ్యాచిలర్స్ డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళు అందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. అది ఏ డిగ్రీ అయినా కూడా మీరు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా టైపిస్ట్ పోస్టులకి సంబంధించి చూసుకున్నట్లయితే must hold a bachelor's degree అని చెప్పేసి అన్నారు. దానితో పాటు టైపింగ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి తెలుగులో అని చెప్పేసి మెన్షన్ చేశారు. లోయర్ గ్రేడ్ టైప్ రైటింగ్ కూడా వచ్చి ఉండాలని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. దీనితో పాటు ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేసుకుంటారో వారికి ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై రెండు సంవత్సరాల వయసు మధ్య వయసు కలిగి ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. అలాగే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ ఇస్తున్నట్లుగా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా లోకల్ క్యాండిడేట్స్కి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మెన్షన్ చేశారు. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే శాలరీ పే స్కేల్ ఏ విధంగా ఉంటుంది అంటే ఇక్కడ స్టార్టింగ్లో పదహారు వేల నాలుగు వందల రూపాయల నుంచి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు శాలరీ అయితే ఉంటుంది. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఈ యొక్క రిక్రూట్మెంట్ అంతా కూడా అకాడమిక్ క్వాలిఫికేషన్స్లో వచ్చినటువంటి మెరిట్ బేసిస్ ఆధారంగా ఈ యొక్క రిక్రూట్మెంట్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఎటువంటి ఎగ్జామినేషన్ లేదు. సో దీనికి అప్లై చేసుకునేటువంటి అభ్యర్థులకి పిహెచ్సికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. సో అప్లై చేసేటప్పుడు సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ ఉండాలి, కాపీ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉండాలి, లేదా ఎస్ఎస్సి మార్క్స్ మెమో అన్నా సరిపోతుంది. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్, టెక్నికల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలి. అలాగే కాపీ ఆఫ్ డిజేబిలిటీ సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే దీనికి సంబంధించినటువంటి ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్ ఈ యొక్క బ్యాక్లాగ్ వేకెన్సీస్కి. సో ఇది కూడా ఉంటేనే మీకు ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. అలాగే one self addressed stamped envelope cover కూడా ఖచ్చితంగా మెన్షన్ చేసి ఈ యొక్క ఎన్వలప్లో పెట్టి మీరు దీనికి సంబంధించినటువంటి district selection committee and collector and district magistrate అనంతపురంలో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ని మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్వలప్ మీద the chairman, district selection committee and district collector Anantapuram by registered post with acknowledgement due అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఈ పర్టికులర్ అడ్రస్కి మీరు దీనికి సంబంధించి ఈ నెల ఇరవై రెండో తేదీలోపు, ఓకే జనవరి ఇరవై రెండో తేదీలోపు ఈ యొక్క అప్లికేషన్స్ని ఆ పర్టికులర్ అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుంది అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఈ పర్టికులర్ యొక్క ప్రాబ్లం ఉన్నటువంటి, డిజబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ జాబ్స్కి అప్లై చేసుకోండి. ఈ జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళు నాన్ లోకల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే నాన్ లోకల్ క్యాండిడేట్స్ కింద మిమ్మల్ని పరిగణించడం జరుగుతుంది, ఓసీ క్యాండిడేట్స్ కింద. కాబట్టి మీకు ఎక్కువ మెరిట్ వస్తేనే మీకు ఈ జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఈ జాబ్స్కి అప్లై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.